నమస్తే, Vannela TVకి స్వాగతం.
శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల జయంతి కార్యక్రమం. బలిజ కాపు మూల పురుషుడు విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలు 555వ జయంతి కార్యక్రమమును గుత్తిపట్టణము తాడిపత్రి రోడ్డు నందు రాయల్ సర్కిల్ నందు గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు మారాకుల రమణ, ట్రెజరర్ బిఎన్ మంజునాథ్, గౌరవాధ్యక్షులు ఆముదల బ్రదర్, ప్రధాన కార్యదర్శి ప్యాపిలి రామానాయుడు, రాగినేని విశ్వమోహన్, నవ్యరమణ ఆధ్వర్యంలో కృష్ణదేవరాయల జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బలిజల ఆరాధ్య దైవం విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయల జన్మదినోత్సవాన్ని మరియు ఆయన పట్టాభిషేకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలి మరియు 4 దశాబ్దాల మరణము తర్వాత రాష్ట్ర ప్రజలలో హృదయాలలో చిరస్థానాన్ని పెట్టుకున్న వంగవీటి మోహనరంగ పేరును రాష్ట్రములోని ఏ ఒక్క జిల్లాకైనా పెట్టాలని గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు మారాకుల రమణ ప్రధానంగా డిమాండ్ చేయడం జరిగింది. ఈ జయంతి కార్యక్రమంలో దేవేంద్ర, నాని, కోట రామంజీ, రాయల్ కృష్ణమోహన్, సార్ వెంకటేష్, అమర్, శ్రీకాంత్, రైతు రామకృష్ణ పాల్గొన్నారు.
కృష్ణదేవరాయ జయంతికి వీచేసినటువంటి మన పుర బలిజ సోదరులకు, పెద్దలకు, మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. మరి అంత గొప్ప వ్యక్తిని స్మరించుకోవడం మనందరి అదృష్టం. ఆయన గొప్పతనాన్ని ఇప్పుడే రమణ మన క్షుణ్ణంగా అర్థమయ్యే విధంగా ఎన్నో గొప్ప విషయాలు అతని గురించి కూడా మనం విన్నాం. అలాంటి మహనీయునికి జయంతి జరుపుకోవడం కూడా మనందరికీ చాలా ఆనందంగా భావిస్తూ నేను కూడా ఈ విషయం దీంట్లో పంచుకున్నందుకు, నాకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మంజు మంజు మంజు, ఒక రెండు మాటలు మాట్లాడదామే.
ఈరోజు రాలే.